రోజువారీ పని ఒత్తిడి మిమ్మల్ని ఇబ్బంది పెడుతుందా? చికాగ్గా ఉందా? బోర్ కొడుతుందా? విసుగ్గా కూడా ఉంది కదూ? అయితే మీ మనసుకు మంచి ఆహ్లాదాన్ని కలిగించే గొప్ప చిట్కా నా దగ్గర ఉందండి. అదే ఆర్ట్ మంత్ర. ఈ వీకెండ్ మీరు సరదాగా మాదాపూర్లోని స్టేట్ ఆర్ట్ గ్యాలరీలోని జాతీయ స్థాయి చిత్ర ప్రదర్శన మీరు వీక్షించారంటే అబ్బా, మీకు దొరికే ఆనందం, ఉల్లాసం అంతా ఇంతా కాదండి. అది నా మాటలతో చెప్పడం కాదు, మీరు స్వీయ అనుభవంలోనే ఆస్వాదించగలరు. ఇంకెందుకు ఆలస్యం, దాని గురించి తెలుసుకుందామా? అక్కడ స్టేట్ ఆర్ట్ గ్యాలరీలోని ఆ ఫస్ట్ ఫ్లోరు గ్యాలరీలోకి అడుగు పెట్టగానే అద్భుతమైనటువంటి కళాఖండాలు, దేనికదే గొప్పగా మన మనసును దోచేటువంటి ఆ చిత్రపటాలు, కళాఖండాలు, మన కళ్ళు మిరుమిట్లు గొలిపేటువంటి వాటిని ఒక్కొక్క దాన్ని చూస్తుంటే ఆహా, అసలు మనం ఒక కొత్త ప్రపంచంలోకి, ఒక రంగుల ప్రపంచంలోకి, మనదంటూ కానీ ఒక సంతోషకరమైనటువంటి, ఒక ఆహ్లాదకరమైనటువంటి ప్రపంచంలోకి వెళ్ళినట్టు ఉంటుందండి. చూసారా, పాములు, కప్పలు, వీటితోటి కూడా ఆర్టిస్టులు వదలలేదండి. ఎందుకు ఈ ఎగ్జిబిషన్ ఏంటి అంటున్నారా? ఇది చిన్నా చితక ఎగ్జిబిషన్ కాదండి, జాతీయ స్థాయిలో జరుగుతున్నటువంటి ఆర్ట్ కాంపిటీషన్. అవునండి, All India art competition and exhibition. ఇది 6th edition అన్నమాట. మే 30వ తేదీన ఇది ప్రారంభమైంది. జూన్ 9 వరకు ఇది ఉంటుందండి. అంటే మంగళవారం వరకు ఉంటుంది. ఉదయం 11 గంటల నుంచి సాయంత్రం 7 గంటల వరకు మనం ఈ ఆర్ట్ ఎగ్జిబిషన్ని సందర్శించవచ్చు. ఎలాంటి ఎంట్రీ ఫీ లేదండి. అయితే ఇందులో ఎన్ని బొమ్మలు ఉన్నాయో తెలుసా? 1 2 కాదండి బాబోయ్, 155 ఆర్ట్ అండ్ క్రాఫ్ట్స్ ఉన్నాయండి. అవన్నీ కేవలం అలా ఆర్టిస్టులు గీసిన చిత్రాలు, చేసిన బొమ్మలో కాదండి. దేశవ్యాప్తంగా అంటే మొత్తం మన దేశంలోని అన్ని ప్రాంతాలు, అన్ని రాష్ట్రాల నుంచి సుమారు 646 మంది ఆర్టిస్టులు ఈ పోటీకి వాళ్ళ చిత్రపటాలను, క్రాఫ్ట్ వర్క్ను పంపిస్తే అందులో మన న్యాయ నిర్ణేతలు 155 ఆర్ట్ అండ్ క్రాఫ్ట్స్ని ఎంపిక చేశారు ఈ ప్రదర్శనకి. అందులో 45 చిత్రాలకు అవార్డులు ఇచ్చారండోయ్, ఫస్ట్ అండ్ సెకండ్ థర్డ్ ప్రైజ్లు. ఇందులో మన తెలుగు వాళ్లే కాదు, ఛత్తీస్గఢ్, ఒడిస్సా, మహారాష్ట్ర, ఇలా కర్ణాటక, తమిళనాడు, కలకత్తా ఒకటి కాదండి, అన్ని ప్రాంతాల వాళ్ళు ఉన్నారు. ఒక భారతదేశమే మన చిత్రమయి స్టేట్ ఆర్ట్ గ్యాలరీ ప్రదర్శనలో ఉంది. ఆహా, ఈ బొమ్మ చూసారా? నాకు చాలా బాగా నచ్చిందండి. సైకిల్తో అనుబంధం ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళ మనసు తలుపులు ఈ బొమ్మ తెరిపిస్తుందన్నమాట. ఆ పిచ్చుక, ఆ ఎక్స్ప్రెషన్, అసలుకి ఒక్కొక్క బొమ్మ దేనికదే సూపర్ అండి. అసలు ఆ చిత్రకారులు వాళ్ళ కుంచెలోని ఎలా పలికిస్తారో కానీ ఈ భావుకతని అద్భుతం. దీనికి సెకండ్ ప్రైజ్ అండి, అంటే 50,000 రూపాయల నగదు పురస్కారం ఇచ్చారండి. ఇక ఆ పక్క చిత్రం చూడండి, ఆ మనుషులు, వాళ్ళ ముఖ కవళికలు. ఇక్కడ చాలా రకాల అంటే డిజిటల్ ఆర్ట్ ఫామ్ ఉంది, అక్రిలిక్ ఆయిల్ పెయింటింగ్స్ ఉన్నాయి, ఇన్స్టలేషన్ వర్క్స్ ఉన్నాయి, కాంటెంపరరీ ఆర్ట్ ఉంది, అబ్స్ట్రాక్ట్ ఉంది, మోడర్న్ ఆర్ట్, పోర్ట్రేట్స్, ఇలస్ట్రేషన్స్, ఒక్కటేమిటండి అన్ని రకాల కళా ప్రక్రియలు, చిత్రశిల్ప కళలో ఉన్నటువంటి అన్ని ప్రక్రియలు ఈ ఆర్ట్ ఎగ్జిబిషన్లో మనం చూడొచ్చు. నేనైతే చాలా పూరండి ఈ ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ రంగంలో, ఒక ఔత్సాహికుణ్ణి, అభిమానిని మాత్రమే. అందుకే దీని గురించి గొప్పగా లోతుగా నేను మీకు చెప్పలేకపోయినా ఒక చిన్నపాటి పరిచయం చేయగలుగుతున్నాను వాటి మీద ఉన్న అభిమానంతో. చూసారా ఈ రంగుల పొందిక అసలు అద్భుతం కదా. దీనికి కూడా థర్డ్ ప్రైజ్ వచ్చిందండి. ఇక ఆ వర్క్ చూడండి, అసలు ఆర్టిస్టు ఎంత సూక్ష్మంగా దాన్ని గీసుంటారంటారు. ఆహా, ఇది చూడండి, ఒక చెట్టుని రీప్లేస్ చేయటం అంటే దాన్ని తీసుకెళ్తున్నటువంటి ఆ చిత్రం. బా, ఈ చేప బొమ్మలో కూడా చాలా మీనింగ్ ఉంటుందండి. మనకి కంటికి ఇవి కేవలం బొమ్మల్లానే కనిపిస్తాయి, కానీ అందులోని భావాలను మనం అర్థం చేసుకుంటే అసలు దానికి హద్దులే లేవండి. ఏదో ఒక బొమ్మలో ఈ చిన్నారులు చూడండి, మన బాల్యం గుర్తొస్తుంది. ఇక్కడ చిన్న తొట్టిలో పిల్లవాడు కూర్చుంటే వాడిని తోసుకెళ్తున్న ఆ పిల్లలు, ఆ చూస్తున్న పిల్లలు, బా, సౌందర్యం అంతా ఈ బొమ్మలో ఉన్నట్టుంది కదండి. ఇలాంటి బొమ్మలు చూస్తుంటే మనకి ఒత్తిడి, మానసిక చికాకులు ఇవన్నీ గుర్తురావండి. మనల్ని చాలా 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 బాగా ఒక కొత్త లోకంలోకి మనల్ని తీసుకెళ్తుంది. ఇక్కడ చూడండి, పాదుకలను పెట్టి ఒక ఇన్స్టలేషన్ చేశారు ఎవరో ఆర్టిస్ట్. ఆహా, ఇది చూడండి, ఒక డిజిటల్ ఆర్ట్ లా ఉంది.
వాబ్బా, ఈమె ఫోన్లో అంటే ఆ ఫోన్లో పడిపోయి ఆవిడకి ఆవిడే మర్చిపోయి తన్మయత్వంతో అనాలా లేకపోతే ఒళ్ళు మర్చిపోయి అలా పడిపోయింది అనాలా చూడండి. దీనికి కూడా ప్రైజ్ వచ్చిందండి. ఈ చిత్రం అయితే ఎంత మీనింగ్ ఉందంటే ఆ పెద్దమ్మ కూర్చొని చూస్తూ కదా. ఇది చూడండి, ఒక వంటగదికి ఎదురుగా ఉన్న అద్దం, అంటే భార్య వంట చేస్తుంటే అద్దంలో భర్త ఆవిడని చూస్తూ ఉంటాడన్న మీనింగ్లో గీసుంటాడు ఈ ఆర్టిస్ట్ ఎవరు. ఇది కూడా అద్భుతం కదా, బాగున్నాయి. నాకైతే చాలా బాగా నచ్చాయండి. నేను పదే పదే మళ్ళీ మళ్ళీ వెళ్ళి ఈ బొమ్మలు చూశానండి. నాకు అంత బాగా నచ్చాయి. ఆహా, అసలు ఒక కాన్వాస్ పైన అన్ని చిత్రాలని గీయటం అంటే మామూలు విషయం కాదు కదండి. ప్రతి ఒక్క ఆర్టిస్ట్కి, ఇందులో పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్క ఆర్టిస్ట్కి కూడా హ్యాట్సాఫ్ చెప్పాలండి మనం. వాళ్ళ సృజనాత్మకతని మనం ప్రశంసించాలి. ఇది చూడండి, ఇక్కడ ఈ బాబు మెడలో చెప్పులు దండ అంటే అర్థం ఏమిటి అక్కడ? అతను ఆ చెప్పులు తయారు చేశాడనే, అంతే కదా. అద్భుతం కదా, ఆ ఫీలింగ్ చూసారా? ఓ, ఇక్కడ ఒక సంబరాలకి కుటుంబం కుటుంబం వెళ్తున్నప్పుడు ఎట్లా ఉంటుంది వలసండి. ఆ వలస వెళ్ళేటప్పుడు చూసారా, ఆ బస్తాలో ఆ ఇంటిని కూడా తీసుకెళ్తున్నారు చూసారా. అద్భుతమండి. ఏం వర్ణించాలి, నా దగ్గర మాటలు లేవండి ఈ బొమ్మల గురించి చెప్పడానికి. మీరు మాత్రం మిస్ అవ్వకండి ఈ ఎగ్జిబిషన్ చూడటం. ఆమె చిత్రం చూశారు కదా, ఓ బ్యూటిఫుల్, ఒక అబ్స్ట్రాక్ట్. ఇది కూడా మనం ఈ బొమ్మ చూస్తున్నప్పుడు చూడండి, మనకేవి గుర్తు, మనకి ఉన్న అప్పటి వరకు ఉన్న సమస్యలు, చికాకులు ఏవి గుర్తురావండి. పాత టాయిలెట్ చిత్రాన్ని కూడా ఎంత బాగా గీశారండి. ఇక్కడ చూడండి, ఒక కుటుంబం, చిన్న కుటుంబం వాళ్ళ జీవితాల్లో ఉన్నటువంటి ఐకమత్యత, ఈ చిందరవందరగా ఉన్నటువంటి ఈ చిత్రంలో కూడా బోల్డ్ అంత మీనింగ్ ఉందండి. మనము చిత్రకారుడి యొక్క భావాలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలే కానీ దానికి మనం మన ఇష్టాయిష్టాలను, మన అభిప్రాయాలను ఆపాదించలేమండి. ఎందుకంటే మనం ఒక చిత్రం చూసి ఒక కోణమే చెప్పగలిగితే 999 కోణాలని మనం ఊహించనట్టే. కాబట్టి ఇందులో మనం కేవలం ఆ బొమ్మని పై పైన చూసి కాకుండా ఆ బొమ్మల తదేకంగా సూక్ష్మంగా చూసినప్పుడు మాత్రమే అవి మనకి కొంతమేరకన్నా అర్థం అవడానికి ప్రయత్నిస్తాయి. ఇది కూడా సెకండ్ ప్రైజా లేదు థర్డ్ ప్రైజ్ వచ్చిందండి దానికి. ఆహా, ఇది బహుశా డిజిటల్ ఆర్ట్ ఫామ్ కూడా అనుకుంటాను. ఓ చూసారు కదా, చూడండి ఇవన్నీ ఇట్లా ఆ బొమ్మల మధ్య మనం తిరుగుతూ ఉంటే మనకు ఆ క్షణం ఏమి గుర్తురావండి. నిజంగా మీరు చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. నా మాట అబద్ధమైతే ఈ వీకెండ్ మీరు తప్పకుండా వెళ్ళి ఆర్ట్ ఎగ్జిబిషన్ని సందర్శించరండి. ఇదే కాదండి, ఎప్పుడు మాదాపూర్ స్టేట్ ఆర్ట్ గ్యాలరీలో అద్భుతమైన చిత్రాలు చూసారా. హైదరాబాదు నగరం, ఆహా ఎంత బాగుంది. ఇక్కడ చూడండి, డిజిటల్ ఆర్ట్ని సమ్ కాంటెంపరీ ఆర్ట్ అంటే ఎంత, ఇదంతా ఒక సృజనాత్మకత చూడండి. ఆర్టిస్ట్ యొక్క సృజనాత్మకత అద్భుతం కదా. ఓ కందిరీగా, ఆహా, ఇవన్నీ ఒక్కొక్కటి దేనికి దానికి ప్రత్యేకత. ఇది అల్లిక అద్భుతం. కోటు అంటే సేమ్, అంటే హెడ్ లేదు కానీ ఎంత ఆలోచనలు చిందరవందరగా ఉంటాం మనది అనేది. ఈ తిరుగుల బొమ్మ అయితే నన్ను భలే కట్టిపడేసిందండి, నా చిన్నతనానికి తీసుకెళ్ళిపోయింది. అందరిని ఎట్లా తీసుకెళ్తుంది ఇది ఈ బొమ్మ. ఇక్కడ ఈ బొమ్మ దగ్గరే నేను కాసేపు నిలిచిపోయాను అలా కదా. ఈమె చూడండి, జేజమ్మలాగా కూర్చున్న ఆమె రాజసం చూడండి ఒకసారి. కుండలు కూడా అండి, ఆ కుండల బొమ్మలన్నీ చూస్తుంటే ఆ పర్ఫెక్ట్నెస్ చూడండి ఎంత బాగుందో. స్ట్రోక్ అద్భుతం. తాటి ముంజలండి, వేసవికాలం వస్తే తాటి ముంజలు, దానిపైన ఈగ. ఆ ఆర్టిస్ట్ ఎవరో కానీ ఆయనకి సలాం కొట్టాల్సిందే. ఇది కూడా, ఈ బొమ్మ కూడా. ఇతను ముఖంలోనే ఆ కవళికలు చూసారా, అది పలికించటం అద్భుతం. ఈ తాత చిత్రం అండి. శ్రమ ఏవ జయితే అన్నారు కదా, ఈ శ్రామికుల ముఖంలోనే అసలైన ఆనందం ఉంది. శ్రమైక జీవన సౌందర్యాన్ని ప్రతిబింబిస్తున్న ఈ చిత్రం అద్భుతం. ఇక మరొక గ్యాలరీలోకి, ఆపోజిట్ గ్యాలరీలోకి వెళితే ఇంకా కొన్ని చిత్రాలు కనపడతాయండి. ఇందులో చూడండి మీకు అసలు ఇవి చూడండి, దాని ముక్కుతోటి పట్టుకున్న పురుగుని బొమ్మను కూడా ఎంత పర్ఫెక్ట్గా చూపించగలిగాడు ఆర్టిస్టు. ఇది నీటి బిందువులు, మంచు బిందువులు. ఆహా, ఎలా సాధ్యమండి ఇది? ఈ గడ్డి పూసలకి ఆ నీటి బిందువులని అంత స్పష్టంగా, అంత క్లియర్ కట్గా, ఒక ఫోటో కూడా చూపించినంత స్పష్టంగా చూపించగలిగాడు ఆర్టిస్టు. ఇక్కడ ఈ కొంగ చేపను పట్టుకొని భలే ఉంటుంది. పడిపోయిన గాలివానికి పడిపోయిన కొబ్బరి చెట్టు, ఇదొక అబ్స్ట్రాక్ట్ లాంటిది. ఇది స్టోర్ రూమ్ అయితే అబ్బా, నేను కాసేపు ఇది ఉండి ఇది ఏమన్నా డిజిటల్ ఆర్టా అనుకున్నాను. కాదండి, అది రియల్ పెయింటింగే.
ఇది కూడా బాగుంది, చాలా బాగుంది. ఓ ఇన్స్టలేషన్స్ అంటే వాళ్ళు గీసిన బొమ్మ తర్వాత కొన్ని పెట్టటం. అది మన చార్మినార్ 433 ఏళ్ల చరిత్ర కలిగిన ఆ చార్మినార్ వీధుల్ని సూపర్. ఇది ఇందులో భావాల్ని వెతుక్కోలేమండి మనం, అర్థాలని ఆనందించటం, ఆస్వాదించటమే. కొన్ని బొమ్మల్ని విశ్లేషించలేం మనం, మన దగ్గర మాటలు దొరకవు, భావాలు దొరకవు, ఆలోచనలు అసలు వెళ్ళవంత దూరం కూడా. కానీ ఎంతైనా సరే ఆర్టిస్టులు ఆర్టిస్టులేనండి, వాళ్ళ సృజనాత్మకత కొనియాడాల్సిందే మనం వాటిని. చూసారా మనం ఎంతమంది ఆలోచనలు చూస్తున్నామో, 155 మంది ఆలోచనల్ని, వాటి నుంచి పుట్టినటువంటి ఈ బొమ్మలని మనం చూస్తున్నామంటే అంతమంది మనసుల్ని మనం చూసినట్టు, అంతమంది మనుషుల ఆలోచనలు మనం చదివినట్టు. ఇది బహుశా పెయింటింగ్ కాదనుకుంటానండి, సమ్ డిజిటల్ వర్క్ అనుకుంటా. ఇది కూడా ఆహా అబ్బా బాగుంది కదా. ఆహా సూపర్ అండి, ఎంత చక్కగా ఉన్నాయి ఈ బొమ్మలన్నీ కూడా. మీరందరూ తప్పకుండా వెళ్ళాలండి, తప్పకుండా. ఈ కారు బొమ్మ చూసారా, నాకు బాగా నచ్చిందండి. పాత కారు పైన నిలిచిన ఆ కాకి బొమ్మ అద్భుతం, ఆ ఎక్స్ప్రెషన్ అద్భుతం. ఇక ఈ బొమ్మ చూడండి, తాబేలు పైన ఆ చెట్టు చాలా బాగుందండి. ఆహా ఆ వర్క్ చిన్న చిన్న సూక్ష్మంగా గీసిన లైన్ వర్క్, హో ఎంత ఎంత శ్రద్ధ పెడితే, ఎంత అంకిత భావం ఉంటే ఇలాంటి చిత్రాలని గీయగలరండి ఆర్టిస్టులు. ఎంత పర్ఫెక్ట్గా అవార్డు వచ్చినా రాకపోయినా వాళ్ళు గీయటమే ఒక అవార్డు అండి. ప్రతి ఒక్కళ్ళకి అవార్డు ఇవ్వాలి. నేను కనుక జడ్జినైతే ప్రతి ఒక్క బొమ్మని, ఈవెన్ 600 చిల్లర బొమ్మలను కూడా నేను సెలెక్ట్ చేసేవాడిని అండి. ఎందుకంటే పోటీ లేదండి, సృజనాత్మకతకి పోటీ ఉండదు, దేనికదే పోటీ అంతే. ఎవరి బొమ్మ వాళ్ళకే పోటీ. ఈ బొమ్మ చూసారా, ఏంటి ఈ బొమ్మ? ఈ బొమ్మను ఏమన్నా మనం జడ్జి చేయగలమా ఇట్లా? పోనీ దాన్ని విశ్లేషించగలమా? లేదు కదా. అందుకే నా దృష్టిలో ప్రతి ఒక్క ఆర్టిస్టు ఒక బ్రహ్మ అండి. వాళ్ళలో నాకు బ్రహ్మ కనపడతాడు. కాబట్టి నేను చాలా ఇష్టపడతా ఆర్టిస్టుల్ని. నాకు పెద్దగా ఆ ప్రపంచం గురించి తెలియకపోయినా ఆ బొమ్మలు చూడటానికి మాత్రం ఇష్టపడతానండి. ఆహా ఇది చూడండి, మన కోకాపేట రాళ్ళగుట్ట పైన దొరికిన ఆదిమానవులి చిత్రపటాలు అలాగా ఉన్నాయి కదా. ఓ ఈ బొమ్మ అయితే నన్ను ఆకట్టుకుందండి. ఇది కూడా చూసారా, అంటే మేజర్గా ఫోటో ఎక్స్ప్రెషన్ క్యారీ చేస్తుంది, కానీ ఆర్టిస్టు బొమ్మ కూడా క్యారీ చేయటం అనేది అది ఆర్టిస్ట్ యొక్క టాలెంట్, ప్రతిభ.
గొప్పతనం అది. ఆహా, ఇది కూడా ఇంత పోటీలో మరి ఏ బొమ్మ గెలిచి ఉంటుందని అనుకుంటున్నారు? ఫస్ట్ ప్రైజ్ దేనికి వచ్చిందని అనుకుంటున్నారు? ఫస్ట్ ప్రైజ్ అమౌంట్ ఎంతో తెలుసా? 1,00,000 రూపాయలు. ఆ 1,00,000 రూపాయల బహుమతి ఎవరు అందుకున్నారో తెలుసా? పోనీ ఎవరికి వచ్చిందో తెలుసా? ఎవరో కాదండి, మన తెలంగాణకు చెందినటువంటి కాంతారెడ్డి గారు, శిల్పి. ఆయన చేతుల్లో పురుడు పోసుకున్న ఈ బొమ్మకి, ఈ స్కల్ప్చర్కి ఫస్ట్ ప్రైజ్ వచ్చిందండి ఈ పోటీలో. గ్రేట్ కదా! కాంతారెడ్డి గారికి శుభాకాంక్షలు. అలానే ఆ చుట్టుపక్కల కూడా చాలా ఈ క్రాఫ్ట్ వర్క్ ఉంది, ఈ స్కల్ప్చర్స్ ఉన్నాయండి. చూడండి, వీటిని కూడా ఎంత బాగా తయారు చేశారు కదా. మీరు దయచేసి ప్రతి ఒక్కళ్ళు వీలు చేసుకొని వెళ్ళండి.